కొత్త పింఛనీలు ఇప్పుడు ఇస్తా ఉన్నారు. కొత్తగా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే గారు ఇస్తా ఉన్నారు. మాకు ఇంతవరకు ఎవరి పింఛను ఇంతవరకు వేయలేదు. ఇప్పుడు కొత్త- కొత్తగా ఇస్తా ఉన్నారు. ధన్యవాదాలు వాళ్ళ వాళ్ళకు.
సార్, మా ఇంటి చనిపోయి రెండున్నర సంవత్సరం అయ్యా. అప్పటి నుంచి మాకేం పింఛన్ ఇవ్వలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు వచ్చినాక మాకు ఇస్తా అన్నారు. మా మీద దయ తెలిసినారు.
లేదు సార్, వీళ్ళకి ఏమీ లేదు. మా ఇదే ఫస్ట్ ఆ సార్ ఇచ్చినాడు అని చెప్పి ఎమ్మెల్యే.
పక్కరామా.
పక్కన నిలబడుకోమా అట్లే శ్యామల.
ఇస్తాను, ఇస్తాను.
మంగమ్మ.
ఇస్తాను. చూడు పెద్దమ్మ, చూడాలా. ఆ. మీరందరూ అట్లే నిలబడండి అమ్మా.
అట్లే నిలబడండి.
ఎస్ అమ్మా, చూడండి అక్క.
శివకుమారి.
ఎస్ అమ్మా, ఎస్ అమ్మా.
ఈరోజు సుపరి పరిపాలన భాగంగా ఏదైతే సూపర్ సిక్స్లో మాట ఇచ్చారో, ఈరోజు స్పౌస్ పెన్షన్లు ఈ ఒక్క వార్డుకే మా అన్న నవీన్ అన్న, విజయలక్ష్మమ్మ, ఈ వార్డున్న నాయకులు అమ్మ జయమ్మ, రమేష్ అన్న, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఏడు మందికి కొత్త పెన్షన్లు వచ్చినాయి. ఈరోజు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి వచ్చింది ఏడు వందలు కొత్త పెన్షన్లు వచ్చినాయి. రెండు వందల పైచిలుకు వచ్చింది టౌన్కి వచ్చినాయి, రెండు వందల ఇరవై వచ్చింది మండలానికి వచ్చినాయి, నూట నలభై నూట డెబ్బై వరకు నిమ్మనపల్లి, నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై ఐదు రామసముద్రం, ఈ విధంగా ఏడు వందల ముప్పై వరకు దాదాపు ఈ పెన్షన్లు. దీంట్లో క్లాసిఫికేషన్ వేరే వేరే ఉన్నాయి. దాదాపు ప్రతి నెల అదనంగా మళ్ళా ఇప్పుడు మూడు కోట్ల భారం పెద్ద మదనపల్లి కాన్స్టిట్యున్సీకే పడింది. సో ఇది పరిపాలన దక్షత ఒక క్లారిటీ. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, ప్రజల కోసం ఉంది, నిత్యం ప్రజల సంక్షేమం పనిచేస్తుంది.